చూపి ఒకసారి నీ అందమైన మొహం.
One two three.
నల్లని పుట్టు మచ్చ దిష్టే తీసిందా?
ఇట్లా అని ఇట్లా అనాలి.
దేహమై ఓ ప్రాణమై ఓ బంధమై ఉందాములే ఓ దేహమై.
ఆ పట్టుకో. అలా ఎత్తుకుంటా అన్నాడు, నువ్వు ఎందుకే అన్నా?
గే బంగారమా సిగ్గే సింగారమా అగ్గే రాజేసేలేమా.
So guys, welcome to Gully Poris. So guys, matter ఏంటంటే ఒక స్పెషల్ గెస్ట్ వచ్చింది వంశీ గారి కోసం. ఎక్కడ నుండి వచ్చినావు అమ్మా?
బంజారాహిల్స్ నుంచి.
నీకెట్లా తెలుసే? బయట తీసుకొ నువ్వే తీసుకొచ్చినావా?
అదే అదే తీసుకొచ్చినట్టుంది.
ఎక్కడ నుండి వచ్చినా మేడం?
శ్రీశైలం.
ఆ?
శ్రీశైలం అంట.
శ్రీశైలం. మీ పేరేంటి?
నోట్లో మేము పెట్టుకున్నావా? గట్టిగా మాట్లాడు.
ఆ.
అమూల్య.
అమ్మేయాలనే దానిలో ఉంటావు, అమూల్య ఏంటారు నీ పేరు?
అయితే మోనిక.
అరే కా- ఎందుకు వంశీ కోసం వచ్చినావు?
వంశీ అంటే లస్ట్.
లస్టా?
లస్ట్ అంట.
సరే ఒకసారి మేడం మేడం గెటప్ చూద్దాం.
ఒకసారి కాదమ్మా, మేడం లస్ట్ అయ్యి ఉండి ఇంత మంచి చీర ఎందుకు కట్టుకోలేదు?
సరే ఒకసారి మేడం గెటప్ చూద్దాం, దాని తర్వాత మన రియాక్షన్ ఏంటి, public reaction ఏంటి, first of all Vamshi గారు ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం గైస్. చూపి ఒకసారి నీ అందమైన మొహం.
One two three. అట్లా మూర్చొచ్చినా కూడా ఫస్ట్ రెడీ చేసింది మౌనికక్కనే.
ఎవరి కోసం రెడీ అయ్యారా? ఆ?
మీ అందరి కోసం.
మా అందరి కోసం చెప్పకు, ఎవరి కోసం?
సొల్లు మాటలు చెప్పకుండా ఫస్ట్ మెయిన్ మాట చెప్పు.
ఆ.
వస్తారుగా.
సరే ఆ పిలిచిన వంశీ గారి కోసం. యాక్చువల్గా వంశీ గారికి ఒక చిన్న జలకిద్దాం. ఎట్లా రెడీ అయితే వాడి రియాక్షన్స్ అయితే, ఆడు ఎట్లా క్యూట్ రియాక్ట్ అవుతాడా లేకపోతే ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం.
నేను పెళ్లి కూతురు లెక్క ఉంటే ఫస్ట్ నా కమెంట్స్ చేయండి.
వంశీ అని వస్తున్నాడు, బయలుదేరుతున్నాడు. వచ్చేసి.
బాగుంది.
పర్లేదు, ఆవిడ వచ్చి నిజంగా బాగుంది.
తయారు చేసింది కానీ మళ్ళీ ఆయురీష్.
బాగున్నావు అన్నానే, చూడు చెట్టు బాగున్నాయి.
నువ్వను నువ్వను
దిష్టి కూడా తీస్తుంది.
ఆ.
జున్నక్క నువ్వను
ఏ తీయకే ఫొటోస్, వీడియో వీడియో కంప్లీట్ అయిపోతుంది కదా.
జున్నక్క నువ్వను మంచిగా వచ్చింది.
దిష్టిది అంట.
అక్క జున్నక్క అనే అక్క.
నల్లని పుట్టు మచ్చ దిష్టే తీసిందా?
ఏడ్రా ఆయన వంశీ ఇంకా రావట్లేదు.
వంశీ
రమ్మన్నా కిందికి రమ్మన్నా యాక్చువల్గా.
చూసి పిడిచొచ్చి కొట్టుకుంటా.
ఇప్పుడు ఫిట్స్ వచ్చి వాళ్ళు కొట్టేసుకుంటే
పిలుచుకొని వస్తా మీరు అప్పలు
కాదు Naini, నీకు ఎందుకు వేసుకోవాలనిపించింది చెప్పవా?
యాక్చువల్గా వాడు ఊరికే పెళ్ళి పెళ్ళి అని మెంటల్లీ
యాక్చువల్లీ ఫిజికల్లీ ఎమోషనల్లీ అవేం చెప్పకు కానీ నిజం చెప్పు. చెప్పి ముఖం చూస్తావు.
అంటే వాడు ఊరికే పెళ్ళి పెళ్ళి అంటాడు కాబట్టి అట్లా వేసుకోవద్దు.
సో మ్యాటర్ ఏంటంటే నీకోసం ఒక లస్ట్ వచ్చిందంట.
ఏమైందక్క?
చే నీకోసం ఒక అమ్మాయి వచ్చిందని చెప్పు.
అమ్మాయి ఆమెనే అన్నా నాకు తెలియదు అట్లా ఎందుకన్నా.
లస్ట్ అంటే
హాయ్ చెప్పు.
నీ మీద మోజుందంటరా ఈ అమ్మాయికి.
జరిగే కొంచెం ప్లేస్ చెప్పు. ఓకే నిల్చో. అరే నిజంగా హాయ్ చెప్పు. హాయ్.
ఎవరక్క ముసుగేసి కూర్చోబెట్టు, చీర కట్టి నాటే
నాకు కూర్చోరా
అరే రారా ఆంటీకి చీర కట్టినమాట చూడు.
హలో
ఏమైందిరా చెప్పు
అంటే
హలో,
మాట్లాడరా.
అరే నీకు ఆంటీలే పడతారని ఫిక్స్ అయ్యాను.
అదే చీర కట్టి ఆంటీలే ఉంటారు కదా.
ఆంట
కూర్చోరా, ఏ కూర్చోరా.
ఏ ఎందుకు ఏ మళ్ళా నైన్ తర ఫీల్ అవుతుంది.
అరే రారా అబ్బా.
అమ్మో
అరే హాయ్ చెప్పు మళ్ళా.
హాయ్ హలో
ఆమెకి గొంతులో కిరకిరా.
అరే హాయ్ చెప్పురా.
కాదు కదా.
దిగురా తీ తీ
హలో అక్క కొడతారేమోగా ఎందుకు?
నేను తీస్తావు. త్రీ టూ వన్.
మెల్ల మెల్ల.
<laughs>
అరే నీకు ఫిట్స్ రావాలరా.
ఏంది కొత్తగడపు బాబు,
అయ్యా ఆడు పోయి చూడు బ్లష్ అవుతుంది అంటే. దిగు దిగు అది దిగురా.
ఇదేంది ఇంత కొత్త?
అరే నువ్వు అంతసేపు పెళ్లి కూతురు అట్లనే కూర్చుంటున్నాడు.
చీర ఇట్లా
ఏ తెలియదు, ఎందుకు రెడీ అయినావు? ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావు.
బాగున్నానా?
ఏమన్నా
బాగున్నానా? ఏమైంది?
నీలి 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 కళ్ళల్లోనా.
ఏంది అసలు
బాగున్నానా? బాగాలేనా?
కొంచెం గట్టిగా చెప్పరా పాపం మాకు కూడా. ఇట్లా రియాక్షన్ చూడు పాపం, ఇవన్నీ మిస్ అవుతున్నావు కదా.
వస్తలేదు.
అయితే అది
అయ్యా దగ్గరికి రా, నేనే Naini.
ఓ సడన్ గా షాక్ అవుతున్నా.
దిష్టిది దిష్టిది పాప దిష్టిది చేతులతో ఇట్లా
దిష్టి
ఏం దిష్టి పురుగు దిష్టి అనాలి అనుకో, ఇటు అనాలా?
అట్లా కాదు ఇట్లాను.
ఇట్లా అని ఇట్లా అనాలి.
దేహమై ఓ ప్రాణమై ఓ బంధమై ఉందాములే ఓ దేహమై.
ఇది కాదు, మా అమ్మ ఇట్లా తీస్తుంది అనమాట పోవడానికి.
ఓకే,
తూ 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 అరు నన్ననే. అసలు ఏం సడన్గా ఏమైంది?
ఎట్లుందిరా బాగుందా?
మామూలు
నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
అయ్యా
నేను పెళ్లి గెటప్ వేసుకోనా? ఎన్ని సర్పులు ఎత్తు అయ్యి అలా ఒప్పుకునేది ఒప్పుకోవచ్చు కానీ
ఏంటిది?
నడుముని చూస్తున్నా చిత్రహింసలు.
ఇలా నేను ఊరికి just casual I'm talking to.
సరే ఇప్పుడు నిజంగా ఒప్పుకుంటే ఏం ఏం అడిగేటోడు ఏంటి? కొంచెం మాతో కూడా ఎక్స్ప్లెయిన్, మా పబ్లిక్కి కూడా కొంచెం.
ఏం అడుగుతావా?
అందుకే రాడు చిచ్చి ఏం అడుగుతావు అంటే బ్యాడ్గా అనుకుంటాడు ఎందుకే?
పెళ్లి చేసుకుందాం అంటే ఇంకేం అడుగుతావు?
ఎప్పుడు అంటే ఎప్పుడు అదే.
ఎప్పుడు అదే ఉంటుందా నీ మనసులో?
నాకు ఎప్పుడు అట్లే అంట, నాకు ఎప్పుడు అదే ఉంటుందంట.
కరెక్ట్.
మాట్లాడలేకపోతారు. ఏమైంది నాకు సడన్గా నవ్వొస్తుంది, బ్లష్ అవుతారు బాగా.
అవుతున్నా అవుతున్నావు.
అయ్యి మాట్లాడరా మంచిగా, ఏమైతుంది నీకు?
ఏమన్నా కాదు, సడన్గా షాక్.
ఇంత సర్ప్రైజ్ ఇస్తే ఏదో ఒకటి కాంప్లిమెంట్ కూడా ఇస్తలే.
నా పెళ్లి కూతురు రెడీ. ఏం చెప్పాలి?
సరే ఇంకా ముందుకు
మామూలు చెప్పాక మళ్ళీ అందరూ
మరి పర్సనల్గా చెప్తావా?
పర్సనల్గా చెప్తావా అంటాడేంది?
అంటే వాడు బ్లష్ సిగ్గు అవుతున్నాడు.
సరే ఒక రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తావు?
రోజు సడన్ గా ఏంటి చేంజ్ ఓవర్, ఇంత అందంగా అమ్మ ఎలా మారిపోయావంటే సడన్ గా.
ఆ?
అంటే ఇన్ని రోజులు ఆపరేషన్ చేసుకున్న మొగన్ లెక్క ఉండేనంటుంది.
నేను అనలేదు,
నిజంగా
బాగుంది, సూపర్, మైండ్ బ్లోయింగ్.
మరి ఎత్తుకో.
ఎత్తుకోవాలా ఇవే కాన్సెప్ట్లు వద్దన్నా.
అప్పుడెప్పుడో ఎత్తుకున్నావు వంశీ.
బర్త్డేకి ఎత్తుకున్నా అప్పుడెప్పుడో కాదు, గుర్తు అన్ని గుర్తు పెట్టుకోవాలి అట్లా ఎప్పుడు పడితే అప్పుడు.
అదే నువ్వు లవ్ చేస్తున్నావు.
గుర్తుంటాయి, చేస్తలేవా? గుర్తుండవు కదా, చేస్తావు.
దించు కిందికి. అక్క పువ్వులు పోతున్నాయి, ఎక్కించు.
ఇట్లా ఇట్లా మీద ఎక్కించుకుందా, అటు దిగొచ్చుగా.
ఇప్పుడు సరిపోయినా నన్ను హైట్కి?
ఇందాకనే కరెక్ట్ ఉన్నావు.
అవునా,
ఈ, ఆ, అయ్యా దేవుడా.
సిగ్గుపడుతుంది.
పిలిచినా రానంటావా, కలుసుకోలేనంటావా?
చెప్పు ఏమైంది? Why why suddenly why?
నీకోసమే.
నీకోసం నీకోసం.
నా కోసం అంటే నాకు చాలా
చాలా మంది ఉన్నారా?
చాలా ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి మళ్ళీ.
మరి ఎక్స్పెక్టేషన్స్ చెప్పు నాకు.
ఏంటి చెప్పేది ఏంటి? ఇవన్నీ చెప్తారా? ఎన్ని వీడియోలు చెప్పాలి? ఎంతమంది వాళ్ళకే బోర్ కొడుతుంది.
ఇంకేమైనా ఉన్నాయా నీకు డ్రీమ్స్?
బైకింగ్ బైకింగ్
మొన్న అన్నావంట కదా ఒకసారి నయనతార ఒకసారి పెళ్లి కూతురు గెటప్ అన్నందుకు ఇప్పుడు వేయించాం.
సడన్ గా
అంటే పెళ్లి కూతురు లెక్కనా ఆడకడకున్నానా?
అడక్కడక
అంటే సగం సగం పెళ్లి కూతురు Getup అంటే
చూడు బుగ్గకు చుక్క కూడా పెట్టినా చూడు.
అదే షాక్ అవుతున్నా నేను. మొత్తం క్యూట్ డైరెక్ట్ ఈరోజు సిగ్గుపడుతుంది.
ఉమ్, ఉమ్.
అమ్మో రాదు.
ఈ పువ్వులే డిస్టర్బ్ చేస్తున్నాయి.
సరే పూలు పెట్టుకోవాలి నేను
పెట్టు పెట్టు, ఇవి తిప్పి పెట్టురా.
ఎట్లా పెడతారు ఇది? ఇట్లా పెట్టాలా పైకి?
మరి రేపు ఒకవేళ నేను ఫ్యూచర్లో యాక్సెప్ట్ చేసినాక ఎట్లా పెడతావు?
నాకేం తెలుసు,
నీ కొంటె సూపు తాకితేనే వయ్యారి పిల్ల మునిగి తేలినట్టు ఉంటదే కాశీ గంగల. నీ ఒంటి గాలి సోకి.
పూలు పెట్టేది కూడా ప్రాబ్లం.
ఓ పిల్లగా ఈడ పెట్టకు.
పెడుతున్నాను నేను ఒకటి.
కింద వాళ్ళ రియాక్షన్ కావాలి, మీరు తొందరగా కానిస్తే మీకు కిందికి అరే వంశీగాడు మొత్తం బ్లష్ అయిపోతుడు రా బాబు.
ఓకే
వస్తే
ఎట్లా పెట్టిండు చూడు, మంచిగా
బాగుంది బాగుంది,
సూపర్ పెట్టినా.
కరెక్టే పెట్టిండు.
కరెక్ట్ పెట్టిండు.
మా అమ్మకి పెట్టి పెట్టి అలవాట్లే.
మీ అమ్మకే పెట్టినా.
నేను ఎవరికి పెట్టను ఇంత మా అమ్మకి.
ఏ కింద ఇంకెవరెవరు?
ఇంకా చిల్లుగాడు వీళ్ళంతా.
షాక్ అవుతారేమో అయ్యో.
దుప్పట్టా ఇయ్యిరి ఖాళీ.
నేను నచ్చ ముందే చెప్తే నేను కూడా పంచ కట్టుకుంటుండే ఇద్దరం సడన్ గా పోయి సర్ప్రైజ్ ఇచ్చేటోళ్ళం అందరికి.
మిలమిల మెరిసే మగువా నువ్వు మేనక చెల్లెలివా నిగ.
ఓ షట్, ఎప్పుడో పాపం కొంచెం కాంప్లిమెంట్ రా ఒకసారి.
తెలివి లేదు, కాంప్లిమెంట్ అసలు మాటలు రావట్లా.
ఆ,
నీకోసమే నువ్వు అడుగుతావు కదా ఎప్పుడు పెళ్ళి లవ్ అని, అట్లా కొంచెం నీకు ఫస్ట్ ఏమంటారు, నేను ఒకవేళ యాక్సెప్ట్ చేసి ఇట్లా ఉంటా అని చెప్పేసి నీకు ఇట్లా చెప్పిన.
యాక్సెప్ట్ చేస్తే ఇట్లా ఉండేది కాదు, యాక్సెప్ట్ చేస్తే ఇదే అయింది.
ఆ, ఇ- ఓకే
సరే రా, వావ్ నైస్. వాడైతే మొత్తం ఖుషి అయిపోయాడు. అంతేనా, వెళ్ళిపోదామా?
ఇప్పుడు ఏమైనా పట్టుకొని వెళ్ళాడా లేవన్నా?
ఆ పట్టుకో. అలా ఆడు ఎత్తుకుంటా అన్నాడు, నువ్వు ఎందుకే అన్నా?
బరువు నాలో ఎందుకు బక్కడికి?
ఓకే గైస్, కింద రియాక్షన్ చూద్దాం.
మనం వెళ్ళుకో ఇంకా ఉంది.
ఛీ, అవ్వ. దా.
మంచి సర్ప్రైజ్ ఉంది నీకు. పబ్జి పబ్జి కూడా వదిలేస్తావు అంటున్నా ఇప్పుడు సర్ప్రైజ్ కూడా.
చెప్పు ఏందో.
మొత్తం దింపిన ఫారెన్ మాల్.
ఏంద్రా పారన్ మాల్ గిరన్ మాల్
చూసావా? చూడు ఒకసారి చూడు, అదే చూడు.
చూడు.
సర్ప్రైజ్.
ఏయ్ అమ్మా, ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నా?
చేసుకున్నాం ఆల్రెడీ.
చెప్పు చెప్పు.
ఆల్రెడీ చేసుకున్నాము.
కాదు, ఎన్ని ఎన్నిసార్లు పెళ్లి గెటప్ కనిపిస్తుంది?
ఏ సార్, రియల్ గా మేము రెడీ చేసినాం రా.
వీడు?
ఎప్పుడైనా పెళ్లి గెటప్ రెడీ కావాలి.
ఎప్పుడు పెళ్లి గెటప్ చేయలే నేను.
నాకే సర్ప్రైజ్.
బాగాలేదా? అంటే యావరేజ్ ఆరా?
కాదు.
ఎందుకన్నా?
అంటే అందరం లేం కదా, అప్పుడే నీకు పెళ్లి ఏజ్ వచ్చిందా, చిన్న పిల్లవి.
ఇట్లా అను, ఇట్లా అను, ఆ, ఇట్లా అను పాపం.
అమ్మో, అదే.
నేను అంటా.
గే బంగారమా సిగ్గే సింగారమా అగ్గే రాజేసేలేమా.
బ్లష్ వీడియో మొత్తం సిగ్గుపడుతుండు, నవ్వుతున్నాడు. ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తాడు చూడు. అయిపోయింది వీడియో ఎండింగ్.
అంటే నన్ను చూస్తూ బతికేస్తాడంట.
ఏంది?
ఒకటి ఒకటి అడుగుదాం అనుకుంటున్నా.
కట్నం గిట్నం ఇయ్యాలి.
ఒకటి అడగాలి.
అడుగు.
ఒకసారి ఇట్లా పట్టుకుంటా అంట. అయ్యా.
బంధమల్లే ఉండిపో.
చిన్నాన్ని కోరిక లేవు కదరా నీకు?
అన్నా, క్యూట్ ఉన్నావు అని చెప్పడం కూడా తప్ప.
ఒకటి అడుగుతా ప్లీజ్ అన్నాడు. ఆ చెప్పు, అప్పటి నుంచి ఆపుకుంటా. ఒకసారి చెంపలు పట్టుకోవాలి.
కానీ ఇట్లాంటి గెటప్ లో మౌనిక అక్కని చూడాలనిపిస్తుంది.
అయినా జెంటిల్మెన్
కదా, నాకు కూడా ఉంది.
ఇట్లాంటి గెటప్ లా.
ఎందుకంటే ఈ కాలంలో డైరెక్ట్ బుగ్గలు పట్టేటోళ్ళు ఉం- ఉండంగా పర్మిషన్ అడిగి మరి బుగ్గలు పట్టుకుంటున్నారు అంటే మా వాడు ఎంత జెంటిల్మెన్.
కాదు, రెడీ అయితే జయ జయ.
జయ గారు.
ఏయ్, ఒకసారి మీరు ఏం చేస్తారు తెలుసా, నలుగురు ఇదే గెటప్ వేసుకోండి.
చెప్పండి, ఎవరు
వేసుకుంటాం.
జయ గారు,
ఆ,
నెక్స్ట్ గల్లీ పోలీస్ లో ఖచ్చితంగా ఒక వీడియో ఉంటుంది.
ఈ గెటప్ లో
ముగ్గురు చెల్లెలు ఒక అక్క ఇట్లాంటి గెటప్ వేసుకుంటే చూడాలనిపిస్తుంది.
Thanks for thanks for your Makeover.
ఏంది అంటున్నాడు?
Thanks for your makeover.
Thank you.
ఏయ్, payment ఇయ్యలే ఇంకా. హలో, పేమెంట్ ఇయ్యలే ఇంకా.
కొలాబ్ ఇచ్చిన కొలాబ్ ఇచ్చిన
పేమెంట్, పేమెంట్. అరుస్తుండు. సో
కొలాబ్ ఇచ్చా ఇందాక.
అంత పిచ్చోడు.
ఏంది అంతగానం?
ఏంటి కొలాబ్ అంటున్నా, అవసరమా నువ్వు వాళ్ళ మధ్య?
వాళ్ళే కొలాబ్ ఇచ్చారు నాకు.
సో గైస్ ఫైనల్ అయితే ఇంతసేపు రెడీ చేసినందుకు వాడి ఎక్స్ప్రెషన్ నిజంగా చెప్తున్నా, మొత్తం వీడియో బ్లష్ అవుతున్నాడు.
Thanks for your makeup.
కొన్ని కొన్ని సీన్స్ కట్ అయినా సరే కానీ అరే నువ్వు నువ్వు హ్యాపీ కదా చూసా నిజం చెప్పు.
ఎప్పటి నుండో అనుకుంటున్నా.
సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to GULLY PORIS.